Hello friends, welcome back to our channel. Pulwama దాడి వార్షికోత్సవానికి కొన్ని రోజుల ముందు ఢిల్లీ రైల్వే స్టేషన్ నుండి వాంటెడ్ లష్కరే తోయిబా కార్యకర్త రియాజ్ అహ్మద్ రాథర్ను అరెస్టు చేయడంతో ఢిల్లీ పోలీసులు రాజధానిలో భారీ ఉగ్రదాడిని విఫలం చేశారు. డీసీపీ కేపీఎస్ మల్హోత్రా ప్రకారం ఒక మాజీ సైనికాధికారి అయితే ఇటీవల లోయలో ఛేదించబడిన ఎల్జీటీ యొక్క కుప్వారా మాడ్యూల్లో భాగం మరియు నియంత్రణ రేఖ మీదుగా అందుకున్న AK-47 రైఫిల్స్తో సహా ఆయుధాలు మరియు మందుగుండు సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. బదులుగా పోలీసులు చెప్పారు, ఆ దాడి తర్వాత తప్పించుకుని నెట్వర్క్లోని ఇతర సభ్యులను కలవడానికి మరియు ఉగ్రవాద దాడి చేయడానికి రాజధానికి వచ్చారని, అయితే గూఢచార సంస్థ ఇన్పుట్లతో పట్టుబడ్డారని చెప్పారు. అతనిని పలు ఏజెన్సీలు సంయుక్తంగా విచారిస్తున్నాయి మరియు అతని నెట్వర్క్లోని ఇతర సభ్యులను కనుగొనడం జరుగుతోంది. జమ్మూ కాశ్మీర్ పోలీసులకు వారి ముగింపులో తదుపరి అవసరమైన చర్యల కోసం సమాచారం అందించబడింది అని డీసీపీ మల్హోత్రా తెలిపారు. జనవరి 4న ఢిల్లీ పోలీసులు రాజధాని వైపు ఆపరేటివ్ కదలికల గురించి జేఎన్కేలోని ఏజెన్సీల నుంచి ఇన్పుట్లను స్వీకరించారు మరియు హై అలర్ట్లో ఉన్నారు. మేము అందుకున్న ఇన్పుట్ ఏంటంటే కుప్వారా నుంచి ఒక రియాజ్ అహ్మద్ రాథర్ ఇటీవల టెర్రర్ మాడ్యూల్ కేసులో 5గురు లష్కరే కార్యకర్తలను అరెస్టు చేశారు మరియు దీనికి సంబంధించిన యూఏపీఏ ఎఫ్ఐఆర్ నమోదు చేయబడింది అని డీసీపీ మల్హోత్రా తెలిపారు. అయితే సాంకేతిక పరిశోధనలో వెల్లడైందని తెల్లవారుజామున న్యూఢిల్లీ రైల్వే స్టేషన్కు చేరుకుంటుంది. ఇన్స్పెక్టర్ విశ్వనాథ్ పాశ్వాన్, ఎస్ఐ నసీబ్ సింగ్ తదితరుల నేతృత్వంలో పలు బృందాలను ఏర్పాటు చేసి ప్రణాళిక రచించారు. స్టేషన్లోని కొన్ని ఇతర వ్యూహాత్మక పాయింట్లతో పాటు అన్ని ప్రవేశ మరియు నిష్క్రమణ పాయింట్ల వద్ద సివిల్స్లో పోలీసులను మోహరించారు. నిందితుడి ఆచూకీ కోసం మరో బృందం సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించింది. రాథర్ గుర్తించబడ్డాడు మరియు అతనిని పట్టుకోవడానికి ఒక బృందం తరలించబడింది. అయితే అనుమానితుడు ఇబ్బందిని పసిగట్టాడు మరియు గేట్ నెంబర్ 1 ద్వారా పారిపోవడానికి ప్రయత్నించాడు. అయితే అప్రమత్తమైన బృందం అతనిని వెంబడించి పట్టుకుంది. అతని నుండి ఒక మొబైల్ ఫోన్ మరియు సిమ్ కార్డు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు రియాజ్ అహ్మద్ను తగిన సెక్షన్ల కింద అరెస్టు చేశారు మరియు సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులు కూడా సమాచారం అందించారు అని డీసీపీ మల్హోత్రా తెలిపారు. అతను మరియు అతని సహచరుడు ఆల్తాఫ్ జబల్పూర్ నుండి మహాకౌశల్ ఎక్స్ప్రెస్ ఎక్కి హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కు చేరుకున్నట్లు విచారణలో వెల్లడించారు. ఆపై అతను ఆటో ఎక్కి న్యూఢిల్లీ చేరుకుని అసోసియేట్ను కలుసుకుని వారి ప్లాన్కు తుదిరూపం ఇచ్చాడని ఒక అధికారి తెలిపారు. ఇంతకు ముందు జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసులు అరెస్టు చేసిన ఖుర్షీద్ మరియు గులాం అనే మరో ఇద్దరు ఆపరేటివ్ల నుండి రాథర్ పెద్ద ఎత్తున ఆయుధాలు మరియు మందుగుండు సామాగ్రిని అందుకున్నారని అధికారులు తెలిపారు. అతను వీరిద్దరితో కలిసి తీవ్రవాద కుట్రలో పాల్గొన్నాడు మరియు అతని హ్యాండ్లర్ ద్వారా నియంత్రణ రేఖ అవతల నుంచి ఆయుధాలు మరియు మందుగుండు సామాగ్రిని అందుకున్నాడు అని ఒక సీనియర్ పోలీస్ అధికారి చెప్పారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.